జై భీమ్.
జై భీమ్. అందరికీ జై భీమ్. ఈరోజు సత్యసాయి అందరికీ జై భీమ్. ఈరోజు సత్యసాయి జిల్లా బసంపల్లి గ్రామంలో ఈ నెల ఇరవై మూడు రాయలసీమ మాలల యుద్ధ గర్జనకు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా వంద నుంచి యాభై కుటుంబాలకు ఈ పాంప్లెట్ ఆవిష్కరణ జరగడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కోట్ల ఎర్రిస్వామి మరియు కోట్ల ఈశ్వరయ్య మరియు కోట్ల రామాంజనేయులు ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్ని పంచడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యావంతులు, మహిళలు, వృద్ధులు ఖచ్చితంగా ఈ మాల రాయలసీమ యుద్ధ గర్జన సభను జయప్రదం చేయవలసిందిగా, అదేవిధంగా ఆగస్టు ఒకటో తారీఖున జరిగినటువంటి వర్గీకరణ ఇది రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి వర్గీకరణ. కేవలం మన మధ్య అన్నదమ్ముల వల్లే కలిసి ఉన్న వాళ్ళ మధ్య వాళ్ళు విడదీయడానికే తప్ప ఇది భవిష్యత్ తరాలకు తప్పుగా ఉండే విధంగా ఉంటుంది. అదేవిధంగా రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసి చేస్తున్నటువంటి ఈ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమైనది. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన జనాభా లెక్కలు తీసిన తర్వాత జరిగే రాజ్యాంగం సంబంధించిన వర్గీకరణ అవుతుంది. కాబట్టి ఈ వర్గీకరణ మనకు ఎటువంటి లాభాన్ని కూడా చేకూర్చదు. మన పిల్లల భవిష్యత్తు కూడా నష్టపోయే అవకాశం ఉన్నది. కావున ఈ ఇరవై మూడు రెండు ఇరవై ఐదున జరిగేటువంటి కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగే సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
ఐక్యతే ముద్దు, ఐక్యతే ముద్దు, ఐక్యతే ముద్దు.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. మాల.